నమస్తే ఫ్రెండ్స్, మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక విజ్ఞాన శాస్త్ర అంశానికి సమాధానం ఈరోజు తెలుసుకుందాం. అదేంటంటే, పొటాషియం సైనైడ్తో ఎందుకు చనిపోతారు? పొటాషియం సైనైడ్తో ఎందుకు చనిపోతారు అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరి పొటాషియం సైనైడ్ అనే రసాయనం నీటిలోనూ రక్తంలోనూ బాగా కరుగుతుంది. చాలా మందిలో ఉన్న అపోహ ఏమిటంటే, దీన్ని మింగగానే అది రక్తంలోని హిమోగ్లోబిన్లో ఉండే ఇనుము కేంద్రానికి అనుసంధానించుకుంటుందని, తద్వారా శ్వాసక్రియలో ఆక్సిజన్ సరఫరా కణాలకు అందకపోవడం వల్ల మరణం సంభవిస్తుందని అనుకుంటారు. నిజానికి పొటాషియం సైనైడ్కు హిమోగ్లోబిన్కు మధ్య రసాయనిక ప్రక్రియ ఏమీ లేదు. నోటిలో వేసుకోగానే ఇది జీర్ణవాహిక ద్వారా త్వరగా రక్తంలో కలుస్తుంది. వెంటనే పొటాషియం సైనైడ్ అయాన్లుగా విడిపడుతుంది. ఇది కణాల్లో ఉండే సైటోక్రోమ్ సి ఆక్సిడేజ్ అనే ఎంజైమ్తో బంధించుకుంటుంది. ఈ ఎంజైము రక్తం ద్వారా వచ్చిన గ్లూకోజ్ నుంచి ఎలక్ట్రాన్స్ను గైకొని వాటిని శ్వాస ద్వారా వచ్చే ఆక్సిజన్కు బదలాయించే ప్రక్రియలో ప్రధాన సంధానకర్త. అయితే సైనైడ్ అయాన్లో బంధించుకున్నప్పుడు ఈ ప్రక్రియ జరగదు. దాంతో కణాల్లోని ఆక్సిజన్, గ్లూకోజ్ పరస్పరం వృధా అయిపోతాయి. ఫలితంగా కణాలకు శక్తి అందదు. శక్తి లేని కణాలు చేష్టలు ఉడిగిపోవడం వల్ల మరణం త్వరగా వస్తుందన్నమాట. మరి విన్నారు కదా, ఈరోజు మన వీడియో పొటాషియం సైనైడ్తో ఎందుకు చనిపోతారనే ఒక విషయం గురించి మనం తెలుసుకున్నాం. ఇలాగే అనేక శాస్త్రీయ అంశాలు మనం తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. Thank you for watching. నమస్తే.